E9 భక్తి ఛానల్కు స్వాగతం. నా పేరు కళ్యాణి. కీర్తిశేషులు శ్రీ ఆళ్ల అప్పలనాయుడు మహాలక్ష్మి దంపతుల తనయుడు ఆళ్ల బుల్లిరాజు సూర్యకుమారి దంపతుల ఆధ్వర్యంలో షీలానగర్ అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రతి కార్తీక మాసానికి వచ్చే అన్ని సోమ బుధ శనివారాలను అయ్యప్ప స్వామి దేవాలయంలో నిత్య అన్నదానం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులని ఆళ్ల బుల్లిరాజు దంపతులు అన్నారు. ఈ కార్యక్రమం సుమారుగా నేటికి 23 సంవత్సరాల నుంచి జరుగుతుందని, ఇదంతా కూడా భగవంతుడు భక్తుల తాలూకా ఆశీర్వాదమే అని ఆళ్ల బుల్లిరాజు గారి దంపతులు అంటున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్యులు గురుస్వామి అదపాక వెంకటరమణ, శ్రీ ఆళ్ల బుల్లిరాజు సూర్యకుమారి దంపతులు, గౌరీ సంఘం అధ్యక్షులు పలమరాశెట్టి బూలరాజు, దుర్గమాంబ ఆలయ ధర్మకర్త కాండ్రేంగుల రాజు, ఆడారి జానకిరాము, పలమరాశెట్టి సత్యారావు, చిరుస్వామి, తనకాల బుల్లిరాజు, గురుస్వామి చిరుస్వామి, బోరాడ అప్పలనాయుడు, సాయి విద్యానికేతన్ అధినేత రవి మాస్టరు, గురుస్వామి లక్ష్మణ, గ్రామ ప్రెసిడెంటు కాండ్రేంగుల జగ్గారావు, బీసెట్టి వెంకట అప్పారావు మొదలగు వారు పాల్గొన్నారు.
ಶರಣಂ ಪೊನ್ನಯ್ಯಪ್ಪ, ಭಕ್ತರುಗಳ ಗೆಳೆಯನೇ ಶರಣಂ ಪೊನ್ನಯ್ಯಪ್ಪ, ಹುಲಿ ಮೇಲೆ ಕುಳಿತವನೇ ಶರಣಂ ಪೊನ್ನಯ್ಯಪ್ಪ, ಭಕ್ತರುಗಳ ಗೆಳೆಯನೇ ಶರಣಂ ಪೊನ್ನಯ್ಯಪ್ಪ, ಶಿಷ್ಟ ನಿವಾರಕ ಶರಣಂ ಪೊನ್ನಯ್ಯಪ್ಪ, ಪಂದಲ ಕುಮಾರನೇ ಶರಣಂ ಪೊನ್ನಯ್ಯಪ್ಪ, ಶರಣಂ ಅಯ್ಯಪ್ಪ ಸ್ವಾಮಿ ಶರಣಂ ಅಯ್ಯಪ್ಪ, ಶರಣಂ ಅಯ್ಯಪ್ಪ ಸ್ವಾಮಿ ಶರಣಂ ಅಯ್ಯಪ್ಪ. ಎರುಮೇಲಿ ಶಾಸ್ತಾನೆ ಶರಣಂ ಪೊನ್ನಯ್ಯಪ್ಪ, ಬಡವರ ಬಂಧುವೇ ಶರಣಂ ಪೊನ್ನಯ್ಯಪ್ಪ, ಎರುಮೇಲಿ ಶಾಸ್ತಾನೆ ಶರಣಂ ಪೊನ್ನಯ್ಯಪ್ಪ, ಬಡವರ ಬಂಧುವೇ ಶರಣಂ ಪೊನ್ನಯ್ಯಪ್ಪ, ತಿಳಿದೋ ತಿಳಿಯದೋ ಗೈದ ತಪ್ಪುಗಳ ಮನ್ನಿಸಿ ಸಲಹೋ ಶರಣಂ ಪೊನ್ನಯ್ಯಪ್ಪ, ಅನ್ನದಾನ ಪ್ರಭುವೇ ಶರಣಂ ಅಯ್ಯಪ್ಪ, ಆರ್ಯಂಕಾವನ ತಂದೆಯೇ ಶರಣಂ ಅಯ್ಯಪ್ಪ, ತವ ಪಾದಕ್ಕೆ ವಂದನೆಯು ಶರಣಂ ಪೊನ್ನಯ್ಯಪ್ಪ, ತವ ಪಾದಕ್ಕೆ ವಂದನೆಯು ಶರಣಂ ಪೊನ್ನಯ್ಯಪ್ಪ, ಶ್ರೀಹರಿಸುತನೇ ಶರಣಂ ಅಯ್ಯಪ್ಪ. ಶರಣಂ ಅಯ್ಯಪ್ಪ ಸ್ವಾಮಿ ಶರಣಂ ಅಯ್ಯಪ್ಪ, ಶರಣಂ ಅಯ್ಯಪ್ಪ ಸ್ವಾಮಿ శరణం అయ్యప్ప, శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శరణం అయ్యప్ప.
అయ్యప్ప. నేటికి 23 సంవత్సరాలు అన్నదాన కార్యక్రమం ప్రారంభించి ఈ 23 సంవత్సరాలు ఒక సంవత్సర కాలమందు ఎన్ని సోమవారాలు వస్తే అన్ని సోమవారాలకి ఆర్థిక సాయం చేస్తున్నాను. గవరజగ్గిపాలెం వాస్తవ్య నేను ఆళ్ళ బూలరాజు. ఆ తండ్రి ఇలాంటి అవకాశం నాకు ప్రసాదించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఈ ఆదిపాక వెంకట గురుస్వామి ఆధ్వర్యంలో మాకు ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఇదే విధంగా ఒక బుధవారం, ఒక శనివారం కూడా అన్న సమారాధన కార్యక్రమానికి విరాళాలు ఇస్తున్నాను. ఆ అయ్యప్ప, ఆ మణికంఠుడు ప్రతి ఒక్కరిని కూడా చల్లగా చూసి చల్లగా వాళ్ళ కుటుంబాల సస్యశ్యామలుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకొని నాకు కూడా ఆరోగ్యం ప్రసాదించి ప్రతి ఒక్కరికి కూడా ఈ అయ్యప్ప సన్నిధానంలో ప్రసాదం తిన్న ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం, ఐశ్వర్యం కలగాలని ఆ అయ్యప్పని, ఆ మణికంఠన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. మన షీలానగర్ శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో గత నేటికి 23 సంవత్సరాలండి అన్న సమారాధన కార్యక్రమం శ్రీ స్వామి అయ్యప్ప సేవా సంఘం అధినేత అయినటువంటి అదపాక వెంకటరమణ గురుస్వామి గారు గురువర్యులు, మరి ఆయన ఆధ్వర్యంలో మేము కమిటీ సభ్యులు అండి. మరి ప్రతి ఏటా కూడా కార్తీక మండలకాలంన సుమారుగా 2000 మంది భక్తులకు, స్వాములకు, భవానులకు, శివస్వాములకు, శివుల భక్తులకు, 50 మందికి కూడా, స్కూలు పిల్లలకి కూడా మరి ఈ అన్నదాన ప్రభు అన్నందుకు స్వామి ఎంతో మందికి అన్నప్రసాదాన్ని మరి అందిస్తున్నారు. అది
స్వామి చరణం అయ్యప్ప. మరి ఈనాటికి 23 సంవత్సరాల నుంచి ఈ స్వామి అయ్యప్ప సేవా సంఘం అధ్యక్షులు అదిపాక వెంకటరమణ గారు మరి మొదలుపెట్టిన కాంచి ఈనాటి వరకు ఎటువంటి లోటు లేకుండా ముందుకు తీసుకెళ్ళాలంటే మా గురుస్వామి గారికి మొట్టమొదటిసారిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమము భక్తులు కూడా అందరూ కూడా భక్తులే కాదు, భక్తులు, మా కమిటీ సభ్యులు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా మన షీలానగరం అయ్యప్ప స్వామి గుడిలో ఈ ఒక భిక్ష పెట్టిన తర్వాత ఈ ప్రాంతం అంతా కూడా అన్న సమారాధన కార్యక్రమం చేయాలని ఇంకా కొన్ని గుళ్ళు ఇప్పుడు ఇంకా ఎక్కువగా మొదలు పెట్టడం జరిగింది. అలా
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. మన విశాఖపట్నం షీలానగర్ గాజువాక మండలం షీలానగర్ అయ్యప్ప స్వామి దేవాలయం 2023, 2003 నుంచి భక్తులకి, అయ్యప్ప స్వాములకి, భవానీలకి, శివుని స్వాములకి స్వామి అయ్యప్ప సేవా సంఘం అనే పేరు స్థాపించి దాతల యొక్క సహాయ సహకారంతో ఈ అన్న సమారాధన కార్యక్రమం చేస్తున్నామండి. ప్రతిరోజు కూడా 2000 మంది వచ్చి భిక్ష చేస్తున్నారు. కేవలం దాతల యొక్క సహాయంతో మాత్రమే. మా కమిటీ వాళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు, వాళ్ళ సహాయం కూడా ఉంది. మరి ఇదే విధంగా మా గవరజగ్గయ్యపాలెం వాస్తవ్యులు ఆల బూల్రాజు గురు స్వామి గారు కార్తీక మండల కాలంలో 4 సోమవారాలు మొత్తం వారే భిక్ష పెడుతున్నారు. అదేవిధంగా మా పరమశ్రీ బూల్రాజు గ్రామ ప్రెసిడెంట్, ఆయన కూడా శ్రీ గౌరీ సేవా సంఘం ప్రెసిడెంట్, వారు ఒక రోజు ఒక కార్యక్రమం వారు చేస్తున్నారు.